మాడదు, ఏగాలి కదా అసలు. 2 నిమిషాలు అట్లా ఉండాలి. చాలులే, సేమియా ఏగి ఏగి చచ్చిపోయాను. కానీ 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 ఎత్తు. ఎర్రగడ్డలు, పచ్చిమిరకాయలు, కొత్తిమీర, కరివేపాకు ఎత్తుకోలేదా? ఆ? ఎంత మేడం ఎర్రగడ్డలు కేజీ తెలుసా? ఉమ్? కానీ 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 సౌండ్ తగ్గించాలి ఫస్ట్. అన్నం ఉంటే పెట్టించేవే. చపాతీలే కావాలంట. సైడ్ చెక్కో. ఉప్మా కదా మేము చెప్పింది లైవ్లో, ఉప్మానే చూపించాను. కానీ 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 నూనె పోయి కడగాలమే. కరేపాకు మర్చిపోయినావా? ఏమో కడక్కన పెట్టేస్తావా? ఆయిల్ ప్యాకెట్ ఉందా గీతో? ఆ? ఆయిల్ మర్చిపోయినా ఇప్పుడు. షే. 2 స్పూన్లు నూనె పోసింది. దాని మొహాన్ని అన్ని ఆవాలు వేస్తుంది ఇప్పుడు. కానీ కానీ 10 గంటలకు చేస్తుంది టిఫిన్ పొయ్యి.
నా వరకే చేసుకున్నాను.
నోరు మూసుకో. నూనె నూనె చాలు.
చాలా.
చాలదు.
1.5 గ్లాస్ సేమియా.
నువ్వేవై ఫస్ట్ ఆవాలి. మే మేము బిత్తిరి కొంచెం ఆవాలి. ఏమి ఆవాలా?
ఎందుకు వాని ఆవాలా?
నువ్వేయి. చాలే పో. బిత్తిరి యాక్షన్. కరేపాకు గడుగు. జీలకర్ర వేయరు మే సేమ్. ఉయ్యు ఉయ్యు ఉయ్యు. జీలకర్ర అంతెందుకు మే? పచ్చిని పప్పు ఎత్తుకో, సర్రని ఎత్తుకో. అన్ని రెండు రెండు ఎత్తుకుంటాను. అది అవి సగం కింద పోయినాయి. ఇంకో రెండు ఎత్తుకో. కరేపాకు కడగాలకు, నువ్వు ఆవేశం వేసే పోతావు.
నూనె సాలదు అంటే ఏందో. అయ్ మొహం మీద పడుతుందేమో గీత, నువ్వు నూనెలో వేసినావు. బిన్న బిన్న వెయ్యి, బిన్న వెయ్యి. కనుక అయ్యో చాలే ఎర్రగడ్డలు. జోలాలి జోలాలి జోలాలి. కానీ 2 సెకండ్స్లో అయిపోవాలి వంట. వంట చేసే పిల్ల ఈ పిల్లే. తిన్నాక రిజల్ట్ చెప్తానండి. రేపు తెల్లారితో నేను లైవ్ పెడితే ఉన్నట్టు, లేకపోతే లేనట్టే.
3 సంవత్సరాల నుంచి తింటున్నాం, ఏమంత డౌటా?
అంటే వాళ్ళకి తెలియాలి కదా నా బాధలు ఏంది అని. నూనెలో వేయాలి బేబీ.
సపరేట్ చేస్తాను.
సరే వేసేయి, పక్క నూనె అటు లాగి వేసేయి. జీడిపప్పులు వేసేది కూడా రాదు ఈ పిల్లకి. ఎడేయ్
తిందామని
ఎడేయి బస్సు ఆగుతాయి. ఆవాలు వేసినప్పుడు వేయాలి. వై వేసే అన్నీ నేను చాలా. ఇంకా ఒక రెండు ఎత్తుకో జీడిపప్పులు, ఇంకా కొంచెం వేయి. వేయవా వేయి. నాకు కావాలా? నో,
సేమియా ఉప్మా లాగా కాదు అది, జీడిపప్పు ఉప్మా అయిపోతుంది మళ్ళీ అది.
జీడిపప్పు ఉప్మానే కావాలి మాకు కూడా.
మీరు రిచ్ అమ్మా, మీరు జీడిపప్పుతోనే తింటారు.
చూసినావా, చీమలకైనా పెడతావు కానీ నాకు పెట్ట. ఏంది మీద
దాంట్లో లేదు.
పురుగులు వచ్చినాయా? వేగినాయా? వేడి నీళ్ళు పక్కన కాంచుకో, సరిపోతుంది.
ఎందుకు?
ఇది ఉడికిపోతాయి.
సరే పో.
పచ్చిమిరపకాయలంట. ఓసి నీ పచ్చిమిరపకాయలకు వాసిపోను. ఏమెత్తినావునా?
నీకేం కనిపిస్తుంది?
సేమియా అమ్మ. కానీ కానీ క్రిమినల్ చేస్తారు మీరు నన్ను. నేను ఆటోమేటిక్గా మంచిదాన్ని, నన్ను క్రిమినల్ చేస్తారు మీరు. జీడిపప్పులన్నీ ఆ నీళ్ళు ఎత్తుకో, ఫాస్ట్గా నీళ్ళు ఎత్తుకోరాబో. ఆ గ్లాసే కావాలాక? కొంచెం ఆగని ఉండు. ఏమి జరిగిందో ఏమో. నీకు పాట తెలుసా గీత? నువ్వు మరీ అంత సూక్ష్మంగా సున్నం పెట్టకుండా నీళ్ళు పోయి, కొంచెం నీళ్ళు ఎక్కువగానే పోయి. ఒక ఉప్పు కూడా వేయి. పో, ఇంకో సుక్క తేప నీళ్ళు. నేను అందుకే వంట రూమ్కి రాను. వంట రూమ్కి వస్తే నేను చెప్పిస్తా ఉండాలి అన్నీ. అర్థమైందండి మీకు? ఇక్కడ జీలకర్ర ఏందో ఏదేందో. ఎవడైనా ఇంత జీలకర్ర వేస్తాడు నీకా? తెలివి ఉండేవాడా?
వేస్తాడు.
ఉప్మాకి జీలకర్ర వేయరు. పచ్చే మిరపకాయ అదొకటే వచ్చు మాకు. ఏంది ఇది? ఏదో అనిపించింది.
జీలకర్రే ఉంది.
కానీ కానీ ఇంకా ఒకరు నీళ్ళు పోస్తే మేలు గీతం, కొంచెం మెత్తగా వస్తుంది.
ఎందుకు?
సాఫ్ట్గా ఉంటే బాగుంటుంది. సేమియా స్టీమ్ ఎక్కువ ఉంటుంది. ఒక రెండు నీళ్ళు ఎత్తుకో.
అంత వేసి సంగటి అయిపోతుంది.
సంగటి ఏం అవదులే గీతం. సర్లే, ఎట్ట తగలడు. ఉప్పు వేయలేదు మేనువా, మర్చిపోయినావా?
నువ్వే కన్ఫ్యూజన్ చేస్తున్నావు.
జరకం మళ్ళీ కన్ఫ్యూజన్ వేరే. ఏ అంకుల్ సౌండ్. అయ్యో, వాయిస్ రాలేదు, మ్యూట్లో పెడేసిన. సరే, తిన్నావు చందన? చందన తిన్నావా? తిన్నావా చందన? ఏం చేసినావు స్పెషల్? ఏం చేసినావే ఫుడ్?
గీతిక ఉప్పమా చేస్తాను. ఉప్పమా తుమ్మింది, దేని మీద తుమ్మిందో అర్థం కాల. ఏ పక్కన తుమ్మినావు గీతో? నాకు డౌట్గా ఉంది గీతో.
రే నన్ను అశ్వా ఓమి బోతున్నావా? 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 బోతున్నావా?
Ashwanand
బోతున్నావా? బోతున్నావా?
hi Ashwa, hi Ashwa, hi Ashwa, Ashwanandacharya దా.
నన్ను అవన్నీ తగిలించుకుంటే ఎట్లనైనా? ఏంది లేదు.
హాయ్.
తగిలించుకుంటే.
Ashwakonda, Ashwakonda, Ashwanandacharya hi. Hi బాబు. వద్దు వద్దు, నువ్వు ఆవేశపడకు.
ఎంత తగిలించుకున్నావు నాయనా? అశ్వా.
తినాలి.
తగిలించుకుంటావు.
ఉప్మా రెడీ అవుతా ఉంది.
ఇదో మళ్ళా ఏయ్.
అశ్వకొండ.
నీకు పప్పులు వద్దా? పప్పులు.
అయిపోయిందా గీతు ఉప్మా? ఓయ్ అమ్మా,
సరే.
ఒరే నేను మ్యూట్ పెట్టేసినాను. కానీ కానీ కలుపు. పెద్ద మంటలోనే ఉందా? కాసేపు మూత పెట్టాలండి, అది కూడా కాసేపు ఉడకాలి స్టీమ్లో. ఏంది మజ్జిగ వేసుకోవాలా? ఉప్మాలో కర్డ్ వేసుకొని లేదా చట్నీయా?
చెల్లికే
నేను ఊరగాయ వేసుకొని తింటాను
వస్తా.
కదా గీతు.
తెస్తా.
పిస్తా.
పిస్తా కాదు.
ఇంకా అదే ఒలుచుకొని తినేది.
వేడి చేస్తే తింటారే అది.
అదే.
వేడి చేస్తే తినేదా? ఏందబ్బా వేడి చేస్తే తినేదా?
ఏ, పప్పులు.
మమ్మీ, నువ్వు అప్పుడు తెస్తా ఉన్నావు కదా.
పొట్లు ఒలుచుకొని తింటారు చెనిక్కాయలు.
ఏం చేస్తా?
కాదు, చెనిక్కాయలు లాగా ఒలుచుకొని తింటారు.
జండు బాంబ్స్ ఎవరికైనా కావాలంటే ఆర్డర్స్ పెట్టండి. పెయిన్ కిల్లర్స్ బాగా పనిచేస్తాయి.
ఏం చేస్తున్నావు కదా?
సేమియా ఉప్మా.
జండు బామ్.
కానీ గీతు ఆకలిగా ఉందా?
జండు బామ్ ఏంది?
ఎవరవా?
లైటింగ్ చూడట్టు వస్తాను
ఇంకో లైట్ గీతు, నేను కనపడడం లేదంట. ఆ లైట్ ఆడెవరు మాట్లాడింది? నాకు తమిళ్ రాదు. ఇది జండు బామ్. చందన సూపర్ గా ఉంది చందన జండు బామ్.
మమ్మీ, 2 రోజులుగా.
విసిరేస్తా పట్టుకో, విసిరేస్తా పట్టుకో. నాకు తమిళ్ రాదు. జండు బామ్ ఉంది, ఎవరికైనా కావాలంటే ఆర్డర్ చేయండి.
నాకు నాకు
ఇది పెయిన్ కిల్లర్ బామ్. ఫాస్ట్గా గీతో ఆకిలి. సేమియాలో టేస్ట్ ఏమైనా చేంజ్ అవ్వాలా నీకు ఉంటది నా దగ్గర.
సరే సరే.
దేవుడా, ఇలాంటి వాళ్ళ మధ్యలో పాటలు పాడలేము. ఇలాంటి వాళ్ళు ఉన్నప్పుడు పాటలు పాడితే కామెంట్ చేస్తారు మా ఎనిమీస్. నేను నిజంగా పిలుస్తున్నాను, సారీ. అమ్మా, నా ఉప్మా నాకు వచ్చేసింది. Spoon please. అశ్వ రాసే పలక నేర్చుకున్నావా? లే పోతాయి రవి.
పడకలు చుక్కేసి.
ఇదా వాడిదా. ఏందిరా ఏడా చేస్తున్నావు అశ్వ? ఏ అశ్వాలు, అశ్వా నువ్వు ఒకసారి టీవీలో చూసు. అశ్వా నువ్వు టీవీలో వచ్చినావు చూడు.
ఇంకా రాలేదు ఆడ.
ఇంకా రాలేదా?
టీవీలో ఇప్పుడు వచ్చింది.
ఎవర్రా అక్కడ?
లక్ష్మణందా.
ఇటు.
ఇటు చూడురా, ఇటు అశ్వగుట్టు. ఏ అశ్వ ఏందో రాస్తున్నాడు రా. రషకొండ.
ఏబిసి ఏబిసి చెప్పా. 1 2 3 చెప్పా. B. B.